కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూలా.
మమతలు పంచే ఊరు ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా ఇంకే.
అవి బీడీలు చల్ల ఉండని ఇప్పుడు మొదలు పెట్టినా ఇప్పుడు ఆకైంది. ఎట్లనో ఏమో మా దోస్తులు అయితే మొత్తం ఆకులు కత్తిరించుడైంది, బీడీలు కూడా మొదలు పెట్టిర్రొచ్చు. అప్పుడు అయింది ఆకని అన్నది గపోసానక్క అయితే. ఎవరామా నేనైతే ఇప్పుడే మొదలు పెట్టినా, రేపు కైకిలు పెడతానా పెట్టనా మరి? వాళ్ళ ఇంటికన్నా షాట తీసుకున్నా పోతుంటుంది. అరే నాని ఇగో ఇట్రా, ఏం చేస్తున్నావు?
ఫోన్ చేస్తున్నా.
ఫోన్ ఇస్తున్నట బందులు వచ్చిన నుంచి ఫోను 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 ఇట్లా ఇట్లనేనా ఊకే ఫోన్. ఈ ఎండాకాలం సెలవులు వచ్చిన నుంచి ఫోను ఫోను ఫోను, దమ్ము లేదు ఫోన్కు. పిల్ల సల్ల ఉండండి, వాళ్ళందరూ ఆడుకుంటారు పో, ఇంట్లోనే కూర్చుంటాడు ఫోన్ పట్టుకొని ఉంటాడు. గడు బయట ఆడుకుంటే ఏమైతాడు? మంచిగా ఆడుకోవచ్చు పోరన్లు అందరూ మనుషులు కాదురా. పోనాడు ఆడుకపోనాడు, నేను బీడీలు వేసుకుంటాను, నువ్వు కొరిపించినావు అనుకో నేను చూడు చింతపండు చేస్తా, చూడు చింతపండు చేస్తా. ఆడుకపోనాడు బయటకో. పిల్ల సల్ల ఉండని మొత్తం ఫోను ఫోను ఫోను, దమ్ము లేదు ఫోనుకు.
అరే నేను కూడా మాడతా. అబ్బా నేను కూడా మాడతారా? ఎన్నెన్ని ఆడుతుర్రు? అరే నాలుగు నాలుగు ఆడదాం. సరేరా.
సరేరా తీసుకో.
ఈ గీత కాడికించి అందేయాలా, ఎన్ని వెళ్తే అన్ని మనకి. ఒకటి వెళ్ళింది.
ఆశలను తడిమిన సమయం ఆ క్షణమే పిలిచను హృదయం లే అని లే లే.
రెండు. అరే అది వెళ్ళిందిరా.
వెళ్ళలే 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 వెళ్ళలే.
వెళ్ళింది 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 చూసుకో, వెళ్ళింది.
మిత్త మీద ఉంది.
అందరం గీత చూడు.
ఏ చల్, మిత్త మీద ఉంది.
ఇగో గిట్లా ఈడుండే.
ఇగో ఇట్లుంది, ఇట్లుంది, మిత్త మీద ఉంది, మిత్త మీద ఉంది.
వెళ్ళింది ఎల్లుంది ఎల్లుంది వెళ్ళింది. వినాయి వెళ్ళింది, అది వెళ్ళింది.
ఇది వెళ్ళలే. లొత్తి ఆడుతున్నావు
నువ్వు కూడా లొత్తిలాడుతున్నావు బాగా. అరే అది గీత మీద ఉన్నా మొత్తం లొక్కిలాడుతున్నావు నువ్వు. అది వెళ్ళింది.
అవురా, లొత్తి ఆడుతున్నావు మొత్తం.
లొత్తిలాడుతున్నావు రా నువ్వేమద్దు. అది వెళ్ళింది మరి గీత మీద ఉన్నది అది.
వెళ్ళలేదురా, నువ్వు లొత్తి ఆడుతున్నావు. వాళ్ళు పెద్దలు, నువ్వు లొత్తి ఆడుతున్నావు.
నేను మా అమ్మకి చెప్తా, మా అమ్మకి చెప్తా. మమ్మీ మమ్మీ నాకు ఆ పోరగాళ్ళు కొడుతుర్రే, గిల్లు కొట్టుర్రు, నువ్వు రా, గిల్లు కొడుతుర్రు.
ఓళ్ళు ఓళ్ళు కొడుతురు ఓళ్ళు. అవో ఏడుపోయినావు ఇప్పటిదాకా, ఆడుకున్న పోయినావు కదా.
ఇక ఆడుకున్నా,
ఓడు కొట్టిండు నాడు, ఏ పాటేడు కొట్టిండు?
నువ్వు రా.
ఓడరా కొట్టింది నీకు ఓడు. ఓళ్ళు ఆవురా, ఓళ్ళు కొట్టిండ్రా నీకు, ఓళ్ళు కొట్టిండ్రు.
ఇక గీడ కట్టిండు.
అట్లా నేను కొట్టుడు. ఆ వాడికి జ్వరం అంటే జ్వరం వచ్చింది. ఇప్పుడు నువ్వు కొట్టి నుంచి సన్న జ్వరం రాలేదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కొట్టి నుంచి సన్న జ్వరం రాలేదు. ఇగో చూడు అగ్గి లెక్క కాలుతుంది జ్వరం.
మరి ఇప్పుడు నువ్వు కొట్టినప్పుడు వాడికి జ్వరం వచ్చింది చూడు, మరి కాలుతుంది.
ఏడొచ్చింది ఏడొచ్చింది? అయితే ఎండకు నిల్చున్నందుకు అయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయితే ఎండకు నిల్చున్నందుకు అయింది జ్వరం.
మరి వీడికి కూడా చూడు, ఇగో ఉన్నాడు.
కాదు, ఆ మంచున్నారు మీరు, మత్తు హుషారున్నారు పోరాళ్ళు.
అంటే పోనీ అంటే అన్ని ఆడిపించుకుంటే నువ్వు మమ్మల్ని నచ్చి కొడుతున్నావు. ఇంకా
ఆ మంచున్నారు మీరందరు ఒకటైతే నేను ఒకటి చేసిరా. నీకు నీకు రమ్మన్నారు ఇటు ఆడుకోవాలి, ఇలా నువ్వు ఆడుకోమన్నారు,
నువ్వే ఆడుకోమన్నావు,
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వే ఆడుకోమన్నావు.
ఆడుకోమన్నారు. నేను మంచిగా ఆడుకోవచ్చు పోరాళ్ళు అందరు మనుషులు కాదురా. ఆడుకోమంటే వీళ్ళతో ఆడుకుంటారా? ఆడ బయట వేరే దగ్గర జాగలేదు ఓ లేరా, ఇక వేరే ఆడ కట్టుకోవాలా? వాళ్ళు ఎట్లా కొడుతుర్రు? ఇగో చూడు అగ్గి లెక్క జ్వరం వచ్చింది వీడికి. ఇగో చూడు అగ్గి లెక్క జ్వరం వచ్చింది వీడికి. మళ్ళా జ్వరం వచ్చి తక్కువ కాకపోలా మీ పేరు మీ ఇంటికి వచ్చి మీ అవ్వలతోనే కయ్యమాట.
ఏ నువ్వు కూడా ఇప్పుడు నువ్వు కూడా ఇటు కొట్టినావు, వీడికి కూడా జ్వరం వచ్చింది.
ఆడికి ఎండలు నిల్చుంటే వచ్చింది జ్వరం. మంచిగా ఉన్నారు మీరు. ఇప్పటిదాకా ఇంట్లోనే ఉండే, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, ఇప్పటి ఇప్పట్లో జ్వరం వస్తుందా?
మేము కూడా ఇప్పుడు ఇప్పుడు ఆడుకోవడానికి వచ్చినాం.
మత్తు హుషారున్నావు బాబా నువ్వు. ఎట్లా అవుతుంది ఇంకా ఇట్లా అవుతుంది ఇంకా ఇట్లా. అందరు ఒకటి రేటు ఒకటి చేసిరు. మంచిగా నడు ఇళ్ళతో ఆడుకున్నా నువ్వు నడు.
రే అంకిత్ ఆడుకుందాం దా.
ఆకు రస్తున్నా నడు పోదాం, ఆకు రస్తున్నా నడు పోదాం.
అబ్బా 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 పోరాళ్ళు చూసిరా, ఇప్పటిదాకా కొట్టుకున్నారని మా వాడు నన్ను గుంజుకపోయిండు. మళ్ళీ ఇప్పుడేం పోయి వాళ్ళతోనే ఆడుకున్నానికి పోతుండు. అద్దరు ఆడుకున్న మోకరాలు కొట్టి మునుగుతారా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే రామశంకర చెప్పినారు చెయ్యరు పోరళ్ళు సల్లవడం చూసిరా సన్నం చిన్న లేరు. నన్ను బస్ట్ చేసిర్రు. ఆడుకొని వాళ్ళు గుద్దుకొని మళ్ళీ వచ్చినప్పుడు చెప్తాడు సంగతి. హట్ నేను పోనిగా పిల్ల సల్ల ఉండని కొట్టిర్రు అనుకుంటే ఇంటికి వచ్చి చెప్తాడు. మళ్ళా పోయి వాళ్ళకి తిట్టే వరకాలంటే వాళ్ళేం పోయి వాళ్ళ వరకు చెప్తారు. నేను బస్ట్ కానా ఆడుకొని వాళ్ళు ఏమన్నా వేసుకోనిగా. నేను ఇప్పటి నుంచి పోరలు కొట్టుకుంటే ఏమన్నా నాన్న హట్ పోరడు సల్ల ఉండని.